Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ బీట్రూట్ కొబ్బరి కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. బీట్రూట్లో కొబ్బరి వేసి ఇలా కర్రీని ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ బీట్రూట్ కొబ్బరి కూర జొన్న రొట్టెలోకి కానీ చపాతీతో తిన్నా ఇంకా అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. లేదంటే అన్నంలో సాంబార్ కానీ రసం కానీ వేసుకొని ఈ కర్రీని సైడ్ డిష్గా నంజుకొని తిన్నా చాలా బాగుంటుంది. నేను ఈ బీట్రూట్ కొబ్బరి కూరను జొన్న రొట్టెకి సైడ్ డిష్గా ప్రిపేర్ చేశానండి. మరి ఆలస్యం చేయకుండా హెల్తీగా ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ కొబ్బరి కూరను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడాక ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాక కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక ముందుగా నానబెట్టిన శనగపప్పును వేసి కలుపుకోవాలి. కర్రీలో శనగపప్పును వేసుకోవడం వల్ల తింటున్నప్పుడు మధ్య మధ్యలో పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. శనగపప్పును వేసి లో ఫ్లేమ్లో 1-2 నిమిషాల పాటు ఫ్రై చేశాక చిన్నగా కట్ చేసిన లేదంటే తురిమిన బీట్రూట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ బీట్రూట్ని చాపర్లో ఇలా చిన్నగా చాప్ చేసి తీసుకున్నానండి. బీట్రూట్ ముక్కల్ని వేశాక స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ మధ్య మధ్యలో కలుపుతూ బీట్రూట్ని ఉడికించుకోవాలి. బీట్రూట్ ముక్కలు మెత్తబడ్డాక రుచికి సరిపడా సాల్టు, కారం, ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. కారాన్ని వేశాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలండి, లేదంటే అడుగంటే ఛాన్స్ ఉంటుంది. కారం వేశాక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని పచ్చి కొబ్బరి తురుమును వేసి కలుపుకోవాలి. పచ్చి కొబ్బరి తురుమును వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే హెల్తీగా ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ పచ్చి కొబ్బరి కూర రెడీ అండి. ఓసారి ఇలా బీట్రూట్ ఇంకా పచ్చి కొబ్బరి కాంబినేషన్లో కర్రీని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది, ఇంకా హెల్తీ కూడా. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.
మరిన్ని ఇలాంటి simple, healthy and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక interesting, simple, healthy and tasty రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.